ாங்கானாங்காலை ஒன் இயர் இன் இலெக்ஷன் గెలిచి కూడా మేము గెలిచి కూడా వన్ ఇయర్ అయింది ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతులే కానీ ఒక దారులే కానీ ఇలా పింఛన్ దారులకు నాలుగు రూపాయలు ఇస్తామని చెప్పి వంద రోజుల్లో ఇలా పింఛన్ దారులకు మనం మోసం చేసే ప్రయత్నం చేశారు అది కూడా జనవరిలో ఇవ్వలేదు పింఛన్లు ఆగస్టులో కూడా పింఛింజు సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇలా ప్రజలకు వచ్చే హక్కును దాన్ని మీరు ఇవ్వలేకుండా నిరుపేదలు ఉన్నటువంటి కూడా ఎగొట్టే ప్రయత్నం చేశారు అదేవిధంగా రైతులకు రైతు బంధు నాటేసేటప్పుడు ఇచ్చేటప్పుడు రైతు బంధు కూడా మీరు ఈరోజు రైతు బంధు ఇవ్వకుండా వన్ ఇయర్ అయిపోయింది కళాబంది చేసుకుంటా మన మేము మన సంక్రాంతి తర్వాత ఇస్తుందంట రైతు రుణమాఫీ అది సుమారుగా ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఏడు వేల ఐదు కోట్లకి పరిమితం చేసి అది కూడా ప్రజల మోసం చేసే ప్రయత్నం చేసి అందుకుంచే ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఏదైతే టిఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఎలక్షన్ల ముందు కానీ ఎలక్షన్ తర్వాత పోయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు అయ్యి ఆ రోజున కేసీఆర్ నాయకత్వంలోను కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కొండపోసిమ్మ కానీ మల్లన్న సాగర్ ద్వారా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం వచ్చి హైదరాబాద్ నగరానికి నీళ్ళు వచ్చాయని చెప్పి ఇలా ప్రజలు ఎంతో ఆశిస్తూ ఉన్నారు నేను నిన్ననే కొన్ని హాస్పిటల్ పోతే ఒక్క దగ్గర కూడా కనీసం గూడీ లేనటువంటి పరిస్థితి నేను చూశాను అందుకొరక ఈరోజు శ్రీకాంత్ దశమంటి వారు ఉక్కడిపల్లి డివిజన్ సంబంధించినటువంటి అధ్యక్షుడు సేలింగంపల్లికి సంబంధించిన అధ్యక్షుడు లక్ష్మీనారాయణ కానీ అలా ఆధ్వర్యంలో ఈ రోజుగా యాభై ఆరు మంది మళ్ళీ తిరిగి మేము టీఆర్ఎస్ పార్టీతో అభివృద్ధి జరుగుతుంది సాధ్యమైతే అన్నటువంటి ఆలోచనతోనే కదా మా పార్టీ రావడం అనేది స్వాగతం అవుతా ఉన్నాం ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి ఉంటుంది ప్రజల పక్షాన నిలబడుతుంది అన్ని వర్గాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం నిన్ననే నైన్ బ్రాహ్మణులు వాళ్ళు పాపం హైదరాబాద్ నగరలోకి షాపులు పెట్టుకుంటే వాళ్ళకు మేము ముఖ్యమంత్రి దృష్టికి నేనే తీసుకెళ్లి ఆ టైంలో ఏషాదే తీసుకెళ్ళి వాళ్ళు కనీసం కరెంటు కట్టలేటువంటి పరిస్థితులు ఉన్నారు అని చెప్పితే ఆ రోజు జైవో ఇచ్చి ఒక రూపాయి లేకుండా వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇచ్చారు వాళ్ళకి కూడా ఫ్రీ కరెంటు ఇచ్చేసి వాళ్ళు సుమారుగా అయితే వాళ్ళు ముప్పై నలభై వేల పిల్లలు వచ్చే అవకాశం తీసుకు అందుకే నిన్న మూడు నుంచి నాలుగు వేల మంది నిన్న వాళ్ళు ధర్నాలు చేసి నిరసన తెలిపే కార్యక్రమం ఇచ్చారు ఈ రకమైనటువంటి నిరస కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈ పండుగ వాతావరణం అని చెప్పి మేము పండుగలు చేశాము ఎన్ని వేల కోట్లు వంద వేల కోట్లు అని చెప్పి మేము మేము ఇనాగ్రేషన్ చేసి మేము పండుగ చేసినాయి మళ్ళీ దాని నేను ఇనాగ్రేషన్ చేయడం అనేది బాధ కలిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రజల పక్షాన ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం